ప్రభాస్ గారితో మీ డ్రీమ్ అనుకోవచ్చు, ఆయన ఫస్ట్ హారర్ ఫిల్మ్ ఇది, ఎలా అనిపిస్తుంది?
అంటే యాక్చువల్‌గా ప్రభాస్ గారు ఫస్ట్ నన్ను చూస్ చేసుకుంది ఒక మంచి ఫన్ ఫిల్మ్ చేయాలని. ఆయన ఫేవరెట్ ఫిల్ము నా దాంట్లో 'ప్రేమ కథా చిత్రం', నెక్స్ట్ 'భలే భలే మగాడివోయ్' అలాంటి కైండ్ సినిమా ఏదన్నా చేద్దామని చెప్పి మాట్లాడుకుంటూ హర్రర్ కామెడీ చేద్దామా బాగుంటుంది కదా జానర్ అంటే సరే అని చెప్పి రాయడం జరిగింది. దాని తర్వాత ఆయన స్ట్రెంగ్త్, ఆయన్ని మనం ఇన్ని రోజుల నుంచి బాహుబలి తర్వాత కోల్పోయింది మనకి బుజ్జిగాడు ఆ కైండ్ ఆఫ్ ప్రభాస్ని, ఆ వింటేజ్ ప్రభాస్ గారిని చూసి చాలా రోజులైంది.
వింటేజ్ ప్రభాస్
ఆ ప్రభాస్ని తీసుకొచ్చి ఇలా మాట్లాడిద్దామని అంటే ఆయన కూడా నాకు ఇలా కావాలని చెప్పి ఆయన చూస్ చేసుకున్నారనమాట. చూస్ చేసుకుని చేసింది ఇది. అందువల్ల ఇవాళ మీరు టీజర్ చూస్తే మీకు అర్థమవుతుంది వింటేజ్ ప్రభాస్ is back అన్నట్టు.
సార్, బిగ్గెస్ట్ ఇండియన్ సినిమా ఇప్పుడు ఇది.
అది
టీజర్ వచ్చిన తర్వాత చాలా డిస్కషన్ జరుగుతుంది. అంతేకాకుండా ప్రభాస్ గారు మీ కాంబినేషన్ కానీ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న సినిమా. సో దీని గురించి మీరు అంటే ఫ్యాన్స్కి పర్టికులర్లీ వాళ్ళు ఎప్పటి నుంచో అప్డేట్స్ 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 అని వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
ఎలా ఉండబోతుందంటే టీజర్ ఇచ్చేసాం కదా, ఇంకా టీజర్లో యాక్చువల్గా ఏంటంటే ఈ వరల్డ్ని పరిచయం చేసాం.
చాలా గ్రాండ్.
అంటే మీరు ఇంత పెద్ద టీజర్ అంటే అసలు ఇంత లెంత్ వేయరు ఎప్పుడు కూడా. ఇంత లెంత్ ఇవ్వడానికి కారణం ఏంటంటే టీజరు ఈ సినిమా అంటే మీరు ఇప్పుడు ఏదో ఇది వదిలితే ఇదే ఉందా, లేకపోతే ఇది వదిలితే ఇదే ఉందా ఇలా అనుకుంటూ ఉంటున్నారు.
అవును,
అందుకని అది కాదు, ఇది వరల్డ్ చాలా పెద్దది, ఇది ఇది అని చెప్పి వరల్డ్ని ఇంట్రడ్యూస్ చేసాం. కానీ రియల్గా అసలు మీరు ఈ సినిమా ఏంటనేది మేము నెక్స్ట్ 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 వదిలే కంటెంట్స్ తెలుస్తూ ఉంటే మీరు చాలా ఎగ్జైట్ అవుతారు. ఈ సినిమా కోసం మీరు వెయిట్ చేస్తారు.
సంజయ్ దత్ గారి క్యారెక్టర్ కూడా టీజర్లో చాలా ఎక్కువ కనిపించింది. ఆయన క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది
అవును, సినిమాలో హీరో తాత క్యారెక్టరు, అందువల్ల ఆయన కూడా చాలా ఇంపార్టెంట్ హీరోలు.
అంటే హీరో తాత క్యారెక్టర్ సంజయ్ దత్ అంటున్నారు, మరి సిగార్తో ఒక ఓల్డ్ లుక్లో ఉన్న ప్రభాస్ క్యారెక్టర్ ఏంటి?
ఆయన ఇంకో తాత అనుకోండి.
సార్, అంటే ఈ మధ్య హీరోయిన్స్ టాపిక్ కూడా ఒకటి వచ్చింది, అంటే ప్రభాస్ గారు అంతా యాక్షన్ సైడ్ వెళ్ళిపోయారు అని. అండ్ దీంట్లో కూడా కామెడీ కూడా చాలా రోజుల తర్వాత ఒక మంచి గ్రిప్పింగ్ కామెడీ కూడా రన్ అవుతుంది.
అవును,
మీ ప్లస్ పాయింట్ కూడా కామెడీ. సో ప్రభాస్ గారిని మనం అంటే ఆ బుజ్జిగాడు, డార్లింగ్ ఇలా ఆ కామెడీ జోన్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ movie లో హర్రర్తో పాటు.
డెఫినెట్గా అండి. అంటే ఆ సినిమాలు కంపారిజన్ అని కాదు, ఆ సినిమాలు ఈ సినిమా సంథింగ్ డిఫరెంట్. ఇది ఈ సినిమాలో అంటే ఆ సినిమాల్లో యాక్షన్తో పాటు క్యారెక్టరైజేషన్ జోవియల్గా ఉంటుంది. కానీ ఇదేంటంటే ఒక ఫన్ ఉంటూ క్యారెక్టరైజేషన్ ఉంటూ ఇది ఒక బిగ్ స్కేల్లో ఉంటూ మళ్ళీ ఆడియన్స్కి ఏం కావాలో ఫ్యాన్స్కి ఏం కావాలో అవన్నీ ఉంటూ మీరు 3 అవర్స్ ఒక వేరే వరల్డ్కి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది అది.
సో ప్రభాస్ గారు నిజంగా అడిగారా నాకు ఇద్దరు హీరోయిన్స్ని పెట్టండి అని?
ఆహా, అంటే ఇద్దరు హీరోయిన్స్ని పెడదామా అని అన్నారు. అని అంటే ఎందుకు ముగ్గురిని పెడదాం అదే ఉందని అని రాశాను.
ఓకే,
అంటే ఆయన ఏంటంటే వేరే సినిమాల్లో హీరోయిన్స్ లేరు, ఒక హీరోయిన్ అని కాదు, ఆయన ఏంటంటే ఏం చేసినా బెస్ట్ ఇవ్వాలనుకుంటారు.
అవును అవును,
హీరోయిన్స్ని టచ్ చేసి ఇది చేశారంటే బెస్ట్ చేద్దామని.
బాహుబలి తర్వాత లేరు.
రొమాంటిక్ ఫిల్మ్ ఏమీ చేయలేదు కదా. అంటే romantic film in sense కామెడీలో హర్రర్ రొమాంటిక్ ఫిల్మ్ లాగా. అది దీనికి నాకు ఆ ఛాన్స్ నాకు వచ్చింది. దీన్ని నేను ముగ్గురిని రాసి మళ్ళీ హర్రరు ప్లస్ ఇది, అంటే it's one kind of fantasy film అనమాట అది.
సరే, టీజర్కే గుడి కడతామని చెప్పి చెప్తున్నారు, మరి నెక్స్ట్ కంటెంట్స్కి ఏమన్నా అంటే ఎలా ఉండబో?
వాళ్ళు గుడి కట్టడం వాళ్ళ ధర్మం, కానీ ఆ గుడిలో నన్ను మాత్రం నేను మాత్రం ఉండలేను. నేను బయట ఉండి నా బొమ్మ చూస్తానేమో, నాకు తెలియదు అంతే.
ప్రభాస్ గారు అంటే పాన్ వరల్డ్ హీరో అయిపోయారు, కానీ మారుతి గారు ఇది ఫస్ట్ పాన్ ఇండియా సినిమా. ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారంటే మిగతా భాషల్లో కూడా ఈ టైప్ ఆఫ్ మనకి రావాలండి.
ఒకటేనండి, నేను తీసుకున్న జాగ్రత్త ఏంటంటే, నేను ప్రేమ కథా చిత్రం చేసినప్పుడు హర్రర్ కామెడీలో ఒక లో బడ్జెట్లో అదొక ట్రెండ్ సెట్ అయింది అప్పుడు. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే పాన్ ఇండియాకి వెళ్ళినప్పుడు అది దాని విజువల్, దాని రేంజ్ ఎలా తీసుకెళ్ళాలి, ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఏం రాస్తే కొత్తది అవుతుంది. ఎందుకంటే నేను తీసిన తర్వాతే ఒక 500 హర్రర్ కామెడీలు వచ్చినాయి.
అవును, చాలా
దీంట్లో ప్రభాస్ గారు చేస్తున్నప్పుడు అది ఎంత కొత్తగా ఉండాలి, అది నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి. యాక్చువల్గా మామూలుగా హర్రర్ ఇంట్లోకి వెళ్ళి దెయ్యం ఉండటం అనేది రెగ్యులర్, ఏ మైసూర్ ప్యాలెస్ కన్నా వెళ్ళొచ్చు, మేము ఇంత ప్యాలెస్ బిల్డ్ చేయాల్సిన అవసరం లేదు.
రెగ్యులర్. అవును,
బట్ దీనికి ఉండే క్యారెక్టర్ వేరు, దీనికి ఉండే వాల్యూ వేరు, ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నిటిని మీరు చూడబోతున్నారు.
అంటే ఈ ఫ్యాంటసీ వరల్డ్కి ఏమైనా పేరు పెడుతున్నారా?
అలా ఏం లేదు, హర్రర్ రొమాంటిక్ ఫ్యాంటసీ అంతే.
అంటే
రొమాంటిక్ అన్నారు, ఒకటే పెట్టారు సార్ బెడ్రూమ్.
బెడ్రూమా? బెడ్రూమ్లో వేసాం ఒక కారిడార్, అది వేరే సెట్, ఆ సెట్ వేరే ఉంది.
ఓకే
ఈ పైన రూఫ్ అంతా కలిపి ఒక సెట్ వేసాం, అది వేరే ఉంది.
అవును,
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్
అంటే సెట్లు చాలా వేశారు, కొన్ని కొలాబ్స్ కూడా చేశారు బాగా.
కొన్ని కొలాబ్స్ అంటే ఇంక తీసేసాం, ఇంక అన్నీ వేసి కూర్చోలేం కదా రెంట్లు కట్టుకుంటూ. అది
సార్, అలాగే లైబ్రరీ ఉంది, ప్రతి
బిగ్గెస్ట్ సెట్ అంటే ఇదా
అవును అవును.
రూమ్లో బుక్స్ ఉన్నాయి. ఏంటి సార్ అంటే ఏమైనా బుక్స్ ఎందుకు ఉన్నాయంటే?
బుక్స్ ఎందుకు ఉన్నాయంటే అది సినిమాలో భాగం, మీరు చూస్తే అర్థమవుతుంది.
సార్? ఇది టోటల్ ఫిక్షనల్ స్టోరీ అయినా ఏదైనా రియల్ ఇన్సిడెంట్ కూడా ఏమైనా యాడ్ చేశారు?
రియల్ ఇన్సిడెంట్ ఏమీ లేదు, రియల్ ప్రభాస్ గారు ఉంటారు అంతే, రియల్ ఇన్సిడెంట్స్ ఉండవు. డెఫినెట్గా సినిమా కోసం వెయిట్ చేయండి, సినిమా వచ్చినప్పుడు చూడండి. ఇది ఇలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మోర్ పాజిటివ్ ఇవి మీరు ఇంకా చూడబోతుంటుంది కంటెంట్.
ఫైనల్.